అండ్ అన్న నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తున్నాను. ఈరోజు మీ ముందు బ్లాక్ కలర్ క్రేటా తీసుకొచ్చాను సార్. 1.6 SX plus బండి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్. బండికి అయితే ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఏది ఎక్కడ చిన్న రీపెయింట్ అనేది పడలేదు. బానెట్ ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చినటువంటి గ్లాసే ఉంది సార్. ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు, చిన్న పెయింట్ చుక్క అనేది పడలేదు సార్. బండికి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 86,000 కిలోమీటర్లు, సింగిల్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది సార్. సార్ నీట్గా డీటెయిల్గా చూపిస్తాను. ఇంతకుముందు ఢిల్లీలో 10 ఇయర్స్ అయిపోయిన వెహికల్స్కి పెట్రోల్ కూడా డీజిల్ కూడా కొట్టేవాళ్ళు కాదు సార్. 10-15 ఇయర్స్ అయిపోయిన బండ్లకైతే. ఇప్పుడైతే ఆ రూల్ తీసేశారు. నిన్నే సుప్రీంకోర్టులో అలా ఆర్డర్ ఇచ్చారు. ఇదైతే కొంచెం రేటు కూడా పెరగవచ్చు సార్. 15 సంవత్సరాలు పైబడిన బళ్ళకి పెట్రోల్ డీజిల్ కొడుతున్నారు. ఇదైతే ఒకసారి గమనించాలి మీరైతే. ఒకసారి నీట్గా డీటెయిల్గా చూపిస్తాను బండి, చూసుకోవచ్చు. Hyundai Creta sir, 1.6 SX plus sir, push button start, 2 smart sensor keys ఉన్నాయి. ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి, డిఆర్ఎల్స్ కూడా వస్తాయి సార్ బండికి. హర్యానా బండి ఢిల్లీలో ఉంది, చూసుకోవచ్చు. రైట్ సైడ్ లుక్ చూసుకోండి. అక్కడక్కడ మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి సార్, అవైతే చేయించలేదు. ఎక్కడ పెయింట్ అనేది పడలేదు బండికి. టైర్ కూడా ఒక 50-60% టైర్ ఉంది. అలాగే వీళ్ళు ఎక్కడ డ్యామేజ్ లేదు. సస్పెన్షన్ చూసుకోవచ్చు, company markings, Hyundai glass sir, original. Auto folded mirrors వస్తాయి, రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది బండికి అయితే. చాలా నీట్గా ఉంది బండి. పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ మొత్తం డోర్ యొక్క పేస్టింగ్ చూసుకోవచ్చు, ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ఇప్పుడే వాటర్ వాష్ చేయించి తీసుకొచ్చాను బండి అయితే. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి, మిర్రర్ అడ్జస్ట్ ఉంటుంది, 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, చైల్డ్ లాక్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్, నావిగేషన్ ఉంటుంది, డిస్ప్లే ఉంటుంది, రివర్స్ కెమెరా, ఆటోమేటిక్ బండి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది డాష్ బోర్డ్లో, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. రూఫ్ కూడా చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్లు కూడా 100కి 80% సీట్ కవర్లు ఉండడం జరిగింది. కేవలం 86,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చినటువంటి స్టిక్కరు చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తే బ్యాక్ సైడ్ కూడా ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది. సీట్ కవర్లు చూసుకోవచ్చు, ఆర్మ్ రెస్ట్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంది సార్ బండి అయితే. ఏసీ కూడా చాలా చిల్డ్ ఉంది.
టైర్ ఒక 50% ఉంది సార్. అలాయ్ వీల్ డ్యామేజ్ లేదు. క్వార్టర్ ప్యానల్ మొత్తం ఒరిజినల్. ఇక్కడ ఎటువంటి డెంటింగ్ పెయింటింగ్ జరగలేదు. కోచ్ డ్యామేజ్ అనేది లేదు సార్. డిక్కీ కూడా ఒరిజినల్. పెయింట్ చుక్క పడలేదు సార్ బండికి అయితే. ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు సార్. డిక్కీ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్. పంచ్ అనేది ఓపెన్ కాలేదు సార్, మొత్తం ఒరిజినల్. స్టెఫ్నీ వచ్చేసి ఒక 20-30% అయితే స్టెఫ్నీ ఉంది సార్, అంతే. జాకీ రాడ్ వీల్ పాన ఉన్నాయి. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు, కంపెనీ పేస్టింగ్. రస్టింగ్ లేదు సార్ బండికి అయితే. చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. ఇక్కడైతే ఫుల్ పేమెంట్ చేయాలి సార్. రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయి, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి, చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచ్లు అలాగే వదిలేశారు సార్. బ్లాక్ కలర్ అయితే పెయింట్ పడితే మ్యాచ్ కాదు, అందుకే అలాగే వదిలేశారు. చూసుకోవచ్చు, పంచింగ్ కూడా ఒరిజినల్. ఎక్సలెంట్ ఉంది సార్ బండి. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. బ్లాక్ కలర్ చాలా అంటే చాలా డిమాండింగ్ వెహికల్. 15 బళ్ళు ఆటోమేటిక్ బళ్ళు దొరకవు సార్. బ్రాకెట్స్ కూడా చూసుకోవచ్చు. చార్జెస్ నెంబర్ చూసుకోండి. షోరూమ్ ట్రాక్ కావాలనుకుంటే చార్జెస్ నెంబర్ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు. షోరూమ్ వాళ్ళకి, వాళ్ళైతే ఇస్తారు రికార్డు. యాప్రాన్స్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ సార్. చూసుకోవచ్చు పేస్టింగ్. లెగ్స్ చూసుకోండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ యాప్రాన్ చూసుకోవచ్చు, లెగ్స్ చూసుకోండి. ఇప్పుడు డీజిల్ వాష్ చేయించి తీసుకొచ్చాను సార్ బండి మొత్తం. ఇంజిన్ కూడా చాలా అంటే చాలా డీసెంట్ ఉంది ఇంజిన్ అయితే. యాక్సిలేటర్ దేనా అవును గారు, ఫిర్ చాలు గారు భయ్యా. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. రేడియేటర్ పట్టి ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు బండి. బానెట్ డోర్ కూడా ఒరిజినల్ సార్, చూసుకోవచ్చు, మొత్తం original. Projector head lamps, DRLs వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. చిన్న చిన్న మైనస్ స్క్రాచ్లు అలాగే వదిలేశారు సార్, చూసుకోవచ్చు మీరైతే. ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి. ఈ కార్ వచ్చేసి 2015 సార్, అక్టోబర్ బండి, SX plus, push button start బండి, సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, పొల్యూషన్ వ్యాలిడ్ ఉంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది సార్. ఇక్కడైతే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. 5,75,000, 5,75,000కి ఇక్కడ అడుగుతున్నారు సార్. ఫైనల్ రేట్ అయితే కాదు, కొద్ది మటుకు అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఏదైనా ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేసి చేయొచ్చు సార్. Okay sir.